నలుగురికి పంచితే జీవితం, నలుగురిని పెంచితే జీవితం అన్నట్లు నలుగురి ప్రాణాలు నిలబెట్టేటట్లు కాదు కాదు నాలుగు వందల ప్రాణాలు కాదు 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 నాలుగు లక్షల ప్రాణాలు అది కాదు, లెక్కకు మిక్కిలి ప్రాణాలను నిలబెట్టిన రక్తదాతలను స్మరించుకునే రోజు, వారి నిస్వార్థ సేవకు కృతజ్ఞతలు తెలిపే రోజు, రక్తదానాన్ని ప్రోత్సహించే రోజు, అదే ప్రపంచ రక్తదాతల దినోత్సవం, WorldBloodDonarDay. కార్ల్ల్యాండ్‌స్టైనర్ జన్మదినం జ్ఞాపకార్థం ప్రతి సంవత్సరం జూన్ పద్నాలుగవ తేదీన ప్రపంచవ్యాప్తంగా జరుపుకునే రోజుది. పద్దెనిమిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరం జూన్ పద్నాలుగున ఆస్ట్రియాలో జన్మించిన కార్ల్ల్యాండ్‌స్టైనర్ మొదటిసారిగా ఏ, ఓ, బి బ్లడ్ గ్రూపులను వర్గీకరించి ఫాదర్ ఆఫ్ బ్లడ్ గ్రూపింగ్గా పేరు పొందడమే కాక మోడర్న్ బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ వంటి విషయాలు కనిపెట్టి పంతొమ్మిది వందల ముప్పైలో నోబెల్ బహుమతి పొందాడు. రక్తంలోని గ్రూపులపై విశిష్టమైన పరిశోధనలు చేసిన కార్ల్యాండ్ జన్మదినమైన జూన్ పద్నాలుగవ తారీఖును వరల్డ్ బ్లడ్ డోనార్ డేగా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రెండు వేల నాలుగవ సంవత్సరం నుండి నిర్వహిస్తోంది. గ్రూపులు తప్ప కులం, మతం, జాతి వివక్షత లేనిది, ఒకే రంగుగా ఉండి మనుషులంతా ఒకటేనని చెబుతుంది మానవుల్లో ప్రవహించే ఎర్రని రక్తం. ఒకరి దానం మరొకరికి ప్రాణం అంటే నువ్విచ్చే రక్తం వేరొకరి ప్రాణం నిలుపుతుంది. అందుకే రక్తదానం చెయ్యండి, ప్రాణదాతలు కండి. తల్లిదండ్రులు జన్మనిస్తే రక్తదాత పునర్జన్మనిస్తాడు. జీతే జీతే రక్తదాన్, జాతే జాతే నేత్రదాన్. జీవించి ఉన్నప్పుడు అంటే బ్రతికి ఉన్నప్పుడు రక్తాన్ని దానం చేయండి. పోయేటప్పుడు అంటే చనిపోయే ముందు నేత్రాల్ని దానం చేయండి. ప్రస్తుతం రక్తం అవసరమైన అంటే ఇమీడియట్ నీడ్ గల చూలింతలు, బాలింతలు వంటి వారి ప్రాణాలు నిలబెట్టడానికి, తలసేమియా వంటి దీర్ఘవ్యాధుల బా బారిన పడిన వారి ప్రాణాలు రక్షించడానికి, అత్యవసర శస్త్రచికిత్సల్లో రక్తం అవసరమైన వారికి, యాక్సిడెంటుల్లో రక్తాన్ని కోల్పోయి మరణం అంచున ఉన్నవారికి ప్రాణాలు పోసేది రక్తదాతలే. రక్తదానం అనేది ఒకరి ప్రాణాలను రక్షించడంలో సహాయపడే గొప్ప దానం. ఇదొక నిస్వార్థమైన చర్య. మంచి మనిషి మనసే దీనికి మూల కారణం.
పద్దెనిమిది సంవత్సరముల నుండి అరవై సంవత్సరముల మధ్య వయసున్న ఆరోగ్యవంతుల ఎవరైనా రక్తదానం చేయవచ్చు. కొందరు రక్తదానం చేస్తే ఆరోగ్యానికి హాని కలుగుతుందేమోననే భయంతో వెనుకడుగు వేస్తారు. కానీ అది వట్టి భ్రమ. రక్తదానం చేయడం వల్ల వారు వేరొకరికి ప్రాణాలు పోయడమే గాక రక్తదాతకు కూడా పలు రకాల ప్రయోజనాలు ఉన్నాయని నిపుణులు అంటున్నారు. రక్తదానం చేసే ముందు నిర్వహించే రక్త పరీక్షల వల్ల ఆ వ్యక్తికి ఏవైనా అనారోగ్య సమస్యలుంటే బయటపడతాయి కాబట్టి తదనుగుణంగా చికిత్స చేయించుకోవచ్చు. రక్తదానం చేయడం వల్ల బరువు తగ్గడం, రోగనిరోధక శక్తి పెరగడం, గుండె జబ్బుల ప్రమాదం తగ్గడం, క్యాన్సర్ వ్యాధికి దూరం కావడం, మానసిక ఆరోగ్యం పెరగడం వంటి బహుళ ప్రయోజనాలు ఎన్నో ఉన్నాయి. ఎన్ని ప్రయోజనాలున్నా కానీ మన దేశంలో రక్తదాతలు తగినంత మంది కదలి రావడం లేదు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రమాణాల ప్రకారం ఒక దేశానికి దాని జనాభాలో ఒక శాతానికి సమానమైన రక్తం యూనిట్లు అవసరం. మన దేశం ఈ ప్రమాణాలను ఎప్పుడూ అందుకోలేదు. రక్తదాన కార్యక్రమాల్లో ఎక్కువ మంది పాల్గొవాలంటే ముఖ్యంగా యువతకు, విద్యార్థులకు రక్తదానంపై అవగాహన కలిగించాలి. వారికి బ్లడ్ గ్రూప్ నిర్ధారణ పరీక్షలు చేయించి వారిలో అరుదైన రక్తం గల వారిని గుర్తించాలి. ఉదాహరణకు ఓ గ్రూప్ రక్తం కలిగిన వ్యక్తి విశ్వదాత కాగా ఏబి గ్రూప్ రక్తం కలిగిన వ్యక్తి విశ్వగ్రహీత. ఇలాంటి వారిని గుర్తించాలి. రక్తదాత పేరు, ఊరు, బ్లడ్ గ్రూపు, కాంటాక్ట్ నంబరు మొదలగు వివరాలు సామాజిక మాధ్యమాల ద్వారా తెలియపరిస్తే రక్తగ్రహీతలకు మరింత మేలు కలుగుతుంది. ఇలాంటి చర్యలు చేపడితే మరింత మంది యువకులు రక్తదానం చేయడానికి ముందుకు వచ్చే అవకాశం ఉంది. ఈ రోజున మనం గుర్తుకు తెచ్చుకోవాల్సిన ఇంకో మహానుభావుడు ఉన్నాడు. ఆయనే ఆస్ట్రేలియా దేశస్థుడైన jamesharrisson. ఈయన పదకొండు వందల డెబ్భై మూడు సార్లు బ్లడ్ డొనేట్ చేసి గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లో స్థానం సంపాదించాడు. ఏమైనా ఈనాటి ఈ రక్తదాతల దినోత్సవం సందర్భంగా రక్తదాతలకు, రక్తదాన ప్రోత్సాహకులకు ధన్యవాదాలు సమర్పిస్తూ రక్తదాతలు సుఖీభవ.